అంటే ఆ మధ్య కూడా ఈ casting couch ఇష్యూ ఒకటి బాగా జరిగింది కదా ఇండస్ట్రీలో.
అవును. అవును.
అండ్ మీ టూ అనే మూమెంట్ ఒకటి, సో దాదాపు ఇండియా అంతా వచ్చింది.
అవును. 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 అవును.
సో మీరు అంటే ఉమెన్ ఎక్కువ ఫేస్ చేస్తున్నారు ఇండస్ట్రీలో అన్నది బాగా ఆ,
అంటే సీ it's like women ఎక్కువ ఫేస్ చేస్తున్నారు అంటే women are the beautiful beings on this world. So, you know వాళ్ళని ఎవరన్నా గానీ you know if there is a good looking lady people you know do that. So, మనం మనం మనల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నాము అన్నది very very important. So, if you are trying to come and you know say something to me, you need to tell that person you stay in your limits and you better not cross your line. So, ఈ ధైర్యం ఎవ్రీ విమెన్‌లో ఉండాలి. భయపడకూడదు ఎప్పుడు. సో, లేదు మనకి వాళ్ళు ఇలా అడిగినందుకు అడిగితే మనం ఒప్పుకోకపోతే మన క్యారెక్టర్ రాదేమో అనుకోని ఫియర్‌లో ఉంటే it's it's not right. So, you know you you cannot do that. So, ఆ ఆ ధైర్యం ఒక ఇండివిడ్యువల్‌లో ఉండాలది.
అదే
So, you know you have to face that and you know get bold in life.
అంటే కెరీర్ గురించి అని భయపడడం.
భయపడతారు. ఎందుకంటే కొంతమంది ఎలాంటి ప్లేసెస్ నుంచి వస్తారు అంటే ఇది కాకపోతే వాళ్ళకి వేరే లైఫ్ లేదు అన్న యాంబిషన్‌తో వస్తారు. సో, you know వాళ్ళని I don't know. I mean I have not actually met anybody who is అంటే I did meet a few people who faced really bad situations వాళ్ళ లైఫ్‌లో. కానీ అది ఆ మొమెంట్‌లో వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితిలో they you know they faced you know ఏదన్నా చెప్పుకోలేని లొంగిపోతారు.
అదే ఆ ఫో ఆ ఫోర్స్కి లొంగిపోతారు.
సో, ఈ ఇదేంటంటే ఇంకోటేంటంటే మనం ఆహ్, మనకి ఇంకేమీ లేదు అవకాశం. మనం ఇదే చెయ్యాలి ఆహ్, అనుకునే వాళ్ళకి ఎప్పుడు ఆ ప్రెషర్‌కి లొంగిపోతారనమాట.
ఇదే ఎండ్ ఆఫ్ the world అనుకుంటే.
లేదు you know నేను ప్రెషర్‌కి లొంగకూడదు. నేను నేను ఏదన్నా చేసుకోగలను లైఫ్‌లో అన్న ధైర్యం ఉంటే మనం ఎప్పుడు ప్రెషర్‌కి లొంగం.
ఎస్, కరెక్ట్ కరెక్ట్. అది ఉమెన్ అలవాటు చేసుకోవాలి మరి సినిమా ఇండస్ట్రీలో.
అంటే చాలా కష్టమండి ఇది.
బట్ చా
నేను ఇప్పుడు చాలా ఈ ఈ ఇప్పుడు మాటల్లో చెప్పడం కంటే ఆ మొమెంట్‌లో ఎవరైతే ఉన్నారో they would have faced hell you know when they went through all these things. So, వాళ్ళ వాళ్ళ గురించి అసలు నేను you know మాట్లాడలేను. And I cannot even talk about people who actually exploited them also because you know ఏం చెప్తాం వాళ్ళకి వా వాళ్ళ వాళ్ళ గురించి ఎవరు మాట్లాడతారు.
అవును,
So, you know only thing is మనం ధైర్యంగా we have to be able to tell them that no, no is a no.
మాతో వర్కౌట్ అవ్వదని చెప్పి.
అవును. అవును.
ఉమ్?
అంతే. అంతే.
కానీ బట్ వైసీ వెర్సా అన్నది కూడా ఉంటుంది కదండి. ఇప్పుడు మా ఎప్పుడు వీళ్ళ వల్నరబిలిటీ, వీళ్ళ తాలూకా నిస్సహాయ స్థితో లేకపోతే వీళ్ళ అవసరమో అదే వాళ్ళని కొంచెం ముందుకి ఆ, ఈ విషయాల్లో నడిపించే అవకాశం ఎక్కువ ఉంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ అవసరాలు మనిషిని వెంట పెడతాయి కదా.
అంటే ఇప్పుడు అవునండి. ఇప్పుడు, ఇప్పుడు ఎలా ఉంటదంటే ఇప్పుడు మనం ఒక షాప్‌కెళ్ళామననుకోండి. మనకి ఆహ్, మనకి ఏదో అక్కడ వస్తువు అవసరం. వాడికి డబ్బులు అవసరం.
సో, ఇంకా you know ఇప్పుడు మనం అందులోనే కొనాలా? లేకపోతే మనం ఎన్ని డబ్బులు పెట్టి కొనాలి అన్నది మన డెసిషన్ ఉంటుంది కదా!
ఇది కొ- కొనాలా అసలు?
కొనాలా అసలు అన్నది మన డెసిషన్ ఉంటుంది గదా!
ఇది కాకుండా మనం సబ్స్టిట్యూట్ చూసుకోవచ్చా?
యాహ్! సో, కొంతమంది క్యారెక్టర్ చాలా మంచి అద్భుతమైన గొప్ప క్యారెక్టర్స్ ఉంటాయి. కొంతమందికి ఉండవు. దాన్ని వాళ్ళని మనం ఐడెంటిఫై చేసుకొని మన జీవితం మనం నడపాలి, నడిపించుకోవాలంతే.
ఎగ్జాక్ట్. నడిపించుకోవాలంతే. ఎగ్జాక్ట్. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఈ మీటూలు మూమెంట్ కానీ లేకపోతే వీటికి అంత అందుకే అవి డ్రాప్ అయ్యాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది విన్ విన్ సిచ్యువేషన్ లాగా అయిపోయింది.
అవును. అవును.
సో మ్, నీకు కావాల్సింది నేను ఇస్తాను, నాకు కావాల్సింది నువ్వు ఇవ్వు.
ఆ మీటూ అయినప్పుడు నా దగ్గరికి ఎవరో ఆహ్, వచ్చి ఒకసారి, అమ్మో! మీ లేడీస్‌తో మాట్లాడితే భయమేస్తోంది. మీరు ఆహ్, మాట్లాడితే ఆహ్, you know ఆహ్, ఎక్కడికో you know ఇలా చేశారు నన్ను, అలా చేశారు నన్ను అనేస్తున్నారు అని. సో, ఆ సిట్యుయేషన్‌లో I didn't know how to react to it because I'm I've I'm not I've never faced something like that. So, I'm like, why are you even telling me? I mean, you know you are guilty. You are probably telling this. So, <laughs> you know don't even come to me with something like this అని అనిపించింది నాకు.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇప్పుడు ఎవరు కవర్ అప్ చేసుకునే అవసరం లేదండి. ఎవరికన్నా గాని. కవర్ అప్ చేసుకుంటున్నారు అంటే you know what you are.
Yes, exactly. అంటే మనం దాన్ని ఊరికే కవర్ చేసుకునే పరిస్థితి రాకూడదు.
రాకూడదెప్పుడు.
వచ్చిందంటే you're somewhere you're yielding అని అర్థం.
హ్మ్. అవును. అవును. అవును.
అంతే కదా?
అవును.
సో అవన్నీ ఈ మూమెంట్స్ లేడీస్కి ఎప్పటి నుంచో ఫిల్మ్ ఇండస్ట్రీలో
ఉన్నాయి. సీ, కొన్నిసార్లు ఏమైందంటే, see, they always say you know it was ఆహ్, అంటే ఇప్పుడు మీ మీకు నచ్చి, నాకు నచ్చి అన్నది you know ఒకటి తీసుకొచ్చారు వాళ్ళు. <chuckles> లేదు అప్పుడు అగ్రీ చేసింది, లేకపోతే you know agree చేశారు. ఇప్పుడు you know నేను ఎక్స్‌ప్లాయిట్ చేశాను అంటున్నారు అన్నది. సో, దాన్ని దాన్ని ఎవరు అది కరెక్ట్ ధర్మం చేయలేరు కదా!
జస్టిఫై చేయలేరు.
ఇదిప్పుడు.
చేయలేరు ఎవరు. ఇప్పుడు ఆ మూమెంట్లో ఎవరు ఉండరు కదా, సాక్షులు ఉండరు కదా.
ఆ! సో, you know దాన్ని దాన్ని ఎలాగా ఆ!
వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు ఇద్దరు అన్నది.
సో, ఇప్పుడు నచ్చి అన్నది ఒక పక్కన పెడితే, ఆ నచ్చడం ఫోర్స్ చేసింది అన్నది దాన్ని ఎలా చెప్పగలరు ఎవరన్నా గాని?
ఎట్లాగా? అవును.
వీళ్ళు కరెక్టా చెప్పలేము. ఇటు మీ తరఫు నుంచి ఆహ్, హ్మ్, ఆహ్, మెన్ వైపు నుంచి వాళ్ళు కరెక్టా అని వాళ్ళంటారు.
మెన్ వైపు నుంచి
లేదు నేను నేను కరెక్టే, నన్ను నచ్చానని చెప్పారు అంటారు. సో, ఇది ఇదెలా ఉందంటే వాళ్ళకేంటంటే చెప్పలేదంటే మనకి you know ఈ ఆహ్, ఈ ఆహ్, రామేమో, ముందుకెళ్ళమేమో అన్న ఒక అవకాశాలు పోతాయేమో.
అవకాశాలు పోతాయేమో.
చిన్న వాళ్ళకి you know వాళ్ళకి they want to live on this అన్నప్పుడు, సో, చాలా డిఫికల్ట్ ఆహ్, ఆహ్, సిట్యుయేషన్ ఇన్ లైఫ్ అన్నమాట. చాలా అందరూ అంత స్ట్రాంగ్‌గా దాన్ని డీల్ చేయలేరు బేసికల్లీ.
చేయలేరు చేయలేరు because it's all related to prospects, career,
అవును. అవును.
అవును.
సో that is where నార్మల్గా చాలామంది లొంగిపోవడం కానీ లేకపోతే లోబడిపోవడం కానీ అంతా it's an atmosphere కదండి.
అవును. అవును.
All people make the atmosphere.
అవును. అవును.
ఒకళ్ళ వల్ల అవ్వదు కదా.
Absolutely. Absolutely. And cinema industry is so glamorous. ఇందులోకి అంటే ఎట్లాగైనా రావాలి అని అనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో అని.
By hook or crook.
అవును. ఎన్ ఎంతో మంది. అంటే ఈ సినిమా ఇండస్ట్రీ ఇలాంటిది అని మాట్లాడుకుంటారు కానీ ఆ సినిమా ఇండస్ట్రీలోనే లోకి రావాలి. So you know that is the you know the glamour of the industry.
Exactly exactly అలాంటి గ్లామర్ ఇండస్ట్రీలో మీరు ఆ, మామూలుగా నార్మల్ క్యారెక్టర్లు చేసుకుని ఆ, ఒక పక్కన ఫ్యామిలీ, పిల్లలు, ఆ, సంసారం, మళ్ళీ ఇవతల సినిమాలు, మీ ఎలా ఈ బ్యాలెన్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
అంటే ఇది చిన్నప్పటి నుంచి నేను చెప్పాను కదా! నాన్నగారు పోయినప్పటి నుంచి it's like అంటే అది వచ్చేసినట్టుంది. ఇలా లైఫ్ ఇలా మనం లీడ్ చేయాలి. ఏది సీ దా ఇప్పుడు ఒక చిన్న వాళ్ళకి ఫాదర్ పోవడం చదువుకుంటున్న వాళ్ళకి అన్న అంటే ఆడుకుంటూ, పాడుకుంటూ ఇంటికొచ్చి అరే! ఇలా అయిపోయింది అన్న కం పెద్ద దెబ్బ కంటే ఇంకేముంటది చెప్పండి అసలు.
ఏముండదు.
సో, ఆ టైంలోనే when you when I we could face that ఇంకేదొచ్చినా గానీ జస్ట్ you know ఆ!
అవును, అంతకన్నా పెద్దది కాదు కదా ఏదొచ్చినా కూడా.
అంతకన్నా పెద్దది ఏముంటది ఇంక మన లైఫ్‌లో.
లూజింగ్ Losing the parent కన్నా, father మీరు అన్నట్టుగా అంత చిన్న వయసులో ఆడుతూ పాడుతూ తిరిగే వయసులో
Yeah! Yes. Yes. That is అవును. ఆ! ఏమి తెలియదు ఇంటికొచ్చేటప్పటికి he is not there అంటే you you can't even digest that fact.
చాలా షాక్ కదా, పెద్ద shock.
అసలు. And then we were very close. So, my father was very close to us and మమ్మల్ని you know అమ్మ, అమ్మ అని పిలిచి నాకు వాళ్ళ మదర్ పేరు పెట్టి ఆ!
అదే ఆడపిల్లలు ఫాదర్కి ఎక్కువ క్లోజ్గా ఉంటారు.
సో, సో he was అంటే లేరు అనేటప్పటికి మాకు చాలా టైం పట్టింది. అసలు ఏంటి he is not దేరా? వస్తారా మళ్ళీ అన్నట్టు. అంటే it was like very traumatic ఆ situation.
బా yes exactly, I can understand.
so, ఇంకా అంత ఫేస్ చేసి దాన్నే అంత స్ట్రాంగ్‌గా మేము హ్యాండిల్ చేసి today we are in this stage అంటే see I am not you know super స్టారో లేకపోతే నేను ఆహ్, you know పెద్ద పెద్ద వాళ్ళతో కంపేర్ చేసుకుని కానీ but I am very happy with how my career has panned out. So, నాకు నాకు చాలా నేను నాకొచ్చిన సినిమాలు గానివ్వండి, Anand has given me life.
Yes.
So, నా నేను చేసుకున్న సినిమాలు గాని I am very very happy. So, నాకు నాకేవి ఆహ్, you know
మీకు మీకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీ వచ్చిందండి. అంటే ఆ క్యారెక్టర్లు ఎలాంటి క్యారెక్టర్లు ఎలాంటి క్యారెక్టర్లు అయితే సత్యకృష్ణ గారిని పెట్టుకోవచ్చు, ఎలాంటివి రాసుకోవచ్చు లేకపోతే అన్నది ఒక మీకు మీకు ఒక మార్క్ సెట్ అయింది.
దే అవును. అవును. బై గాడ్స్ గ్రేస్ ఏదో హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
అంటే మీరు ఎన్ని సినిమాలు చేస్తున్నారు ఏడాదికి అవన్నీ పక్కన పెట్టండి, కానీ చేసిన మట్టుకు you are comfortable అని.
అవును. అవును.
అంటే మీరు బాగా బిజీగా ఉన్నట్టేనండి ఇప్పుడు?
ఈ ఈ మధ్య కొంచెం మళ్ళీ బాగా బిజీగా ఉన్నానండి. అంటే కరోనా టైం తర్వాత యాక్చువల్లీ అన్ I think అందరూ బిజీ అయ్యారు actually.
అందరూ అవును.
So, last year was a little lull. కానీ బట్ ఈ స ఈ అంటే లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ వాస్ గుడ్. ఆ ఆ ముందు సంవత్సరం వాస్ కరోనా తర్వాత చాలా విపరీతంగా కంటెంట్ వచ్చేసి మొ కొంచెం డల్ అయింది.
That
బట్ లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ కొంచెం మంచి సబ్జెక్ట్స్ వచ్చినాయి.
అవును.
So yeah! I I I enjoyed doing whatever characters I did.
Okay.
హ్మ్.
Okay. అంటే నార్మల్‌గా మీరు మధ్యలోని 'మెంటల్ కృష్ణ' అనో సినిమా చేశారు పోసాని కృష్ణమురళితో.
అవును.
అదేంటి అసలు ఆ సినిమా ఎలా జరిగింది? ఎలా చేశారు మీరు?
అంటే ఇలాగే ఒక యాస్ ఎన్ ఆర్టిస్ట్ నన్ను అడిగారు. నేను అనుకోవడం బట్టి వాళ్ళు క్యారెక్టర్‌కి అడిగినట్టున్నారు నన్ను. సో, దాని తర్వాత లేదు లీడ్ చేస్తే బావుంటుంది అని లీడ్ స్టోరీ చెప్పారు నాకు.
హ్మ్.
స్టోరీ చెప్తే నేను ఇంకా I just travelled with the story.
Exactly. Exactly. అంటే మీకు ఆ క్యా దానివల్ల ఏమన్నా మీకు ప్లస్ అయిందండి కెరీర్‌కి?
ఆహ్, నాకు కరియర్‌కి ప్లస్ అయిందో లేదో యాక్చువల్లీ అంటే అప్పట్లో ఏమైంది అంటే what happened was ఒక్కసారి హీరోయిన్ క్యారెక్టర్ చేసిన తర్వాత చాలామంది ఏమనుకున్నారంటే లేదు ఇంక క్యారెక్టర్స్ చేయదు. హీరోయినే చేస్తది. అండ్ మ మధ్యలో నేను కూడా ఎప్పుడో ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చాను. I want to do you know big roles and కొంచెం లీడ్ రోల్స్ లాగా చెయ్యాలి అని అను అనుకుంటున్నాను అని కూడా నేను కూడా స్టేట్మెంట్ ఇచ్చాను. సో, దానివల్ల ఏమైందంటే క్యారెక్టర్స్ చాలా తగ్గిపోయినాయి అన్నమాట. People did not opt me for doing a character. నేను అది చేసిన తర్వాత క్యారెక్టర్ చేస్తానేమో అని. I don't know what they had in their mind. So, దాని తర్వాత కొంచెం there was a phase where I didn't work much.
హ్మ్.
తర్వాత తర్వాత మళ్ళీ స్లోగా మొదలైంది.
Okay. So ఈ
Started doing characters and కొన్ని సినిమాల్లో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ కూడా వచ్చినాయి నాకు.
హుహు. ఓకే. ఇప్పుడు చేస్తున్నారండి అన్నీ?
హ్మ్. ఇప్పుడు, ఇప్పుడు అప్పుడులో కూడా వచ్చినాయి కొన్ని.
ఆ!
అంటే సీ అన్ని సార్లు అన్ని సినిమాలు నడవవు కదండీ. మంచి క్యారెక్టర్ చేసిన సినిమా సూపర్ హిట్ అయితే చాలా బావుంటుంది.
ఆ!
కానీ కొన్ని సార్లు ఆహ్, you know <tsk> మనం అంత కష్టపడి చేసినా గాని కొన్ని అన్ని ప్లస్ కావు కదా!
ప్లస్ అవుతుందది.
<chuckles>
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. అది ఎవరి చేతిలోనూ ఉండదు కదండీ.
అవును. అవును.
అదది. సినిమా ఫేట్ అన్నది ఎవరు నిర్ణయించగలరు?
అవును. అవును.
మీరు
ఒక ఆర్టిస్ట్‌గా మనం డైరెక్టర్ చెప్పింది లేతే అక్కడ చెప్పింది చేసుకోవడం తప్పించి వేరే హ్మ్.
అంతవరకే. మీ వల్ల ప్రాబ్లమ్ లేదు.
అవును.
'సత్యకృష్ణని' సినిమాలో పెట్టుకుంటే ఇబ్బందులు పెట్టదు.
అవును. అవును. అవును.
చావగొట్టేదు మనని అని అన్న అనిపించుకుంటే చాలు.
అవును. అంతేనండి. అంతే.
సినిమాలు ఆడడం, ఆడకపోవడం.
కొన్నిసార్లు అస అన్ని సినిమాలకి జడ్జ్‌మెంట్ చేయలేం గదండీ. కొన్నిసార్లు మనకి వాళ్ళు చెప్పింది నచ్చుతుంది. కొన్నిసార్లు మనం జడ్జ్‌మెంట్ కరెక్ట్‌గా చేసుకుంటాం. కొన్నిసార్లు చేయలేకపోతాం. సో, దానివల్ల కొన్ని ఉంటాయి ప్రాబ్లమ్స్. కానీ ఓవర్‌కమ్ చేసుకొనే ఇంకా నిలబడాలిగా ఇండస్ట్రీలో.
ఎగ్జాక్ట్‌లీ.
<chuckles>
ఎగ్జాక్ట్‌లీ. దానిలో డౌటేం లేదు. అంటే మీకంటూ ఇలాంటి క్యారెక్టర్‌లు నేను చేస్తే బావుంటుందన్న క్యారెక్టర్‌లు మైండ్‌లో ఏమైనా ఉన్నాయండి?
నాకేదైనా కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తే బావుంటాయి అని అనిపిస్తది. కానీ ఈ మధ్యలో కొన్ని చేశానండి. యాక్చువల్లీ కొన్ని ఇంకా రిలీజ్‌కున్నాయి ఆ సినిమాలు.
ఓకే.
అండ్ ఒక ఓటీటీలో ఒక చాలా మంచి క్యారెక్టర్ ఒకటి చేశాను. అంటే డిఫరెంట్ నేను చేసిన వాటిల కంటే కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్.
హుహు.
సో, అవన్నీ రిలీజ్ అయితే చాలా బావుంటుంది.
అదేలెండి.
హ్మ్.
అంటే మీరు నార్మల్‌గా ఏంటంటే మీరు ఎంత డిఫరెంట్ అనుకున్నా ఆహ్, ఒక మీ పర్సనాలిటీ గాని, లేకపోతే మీ లుక్, ఆ డొమెస్టిక్ లుక్ ఉంటుంది కదా!
హ్మ్. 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 హ్మ్.
ఒక దాని సంసార పక్షమైన అనే దానివల్ల క్యారెక్టరైజేషన్స్ తాలూకా లిమిటేషన్స్ కూడా తగ్గిపోతాయి కదండీ!
హ్మ్. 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 అవును. అవును. వంద శాతం because ఇప్పుడు నేను ఇలా ఉన్నానంటే లేదు ఆవిడ ఒక you know upper middle class ఫ్యామిలీలో పోర్ట్రే చేస్తే బావుంటుంది అన్నది ఈ ఈ చిన్న చిన్నవి ఈ <smacks lips> అంటే కొంచెం ఈ ఆహ్, రగడ్ లుక్ క్యారెక్టర్స్ ఇలాంటివన్నీ రావన్నమాట. సో వాళ్ళు they don't approach me for something like that.
అవును.
But I like doing something like that.
like ఇప్పుడు దసరా సినిమా లాంటి సినిమా ఉందనుకోండి, ఆ రగ్గడ్ లొకేషన్స్,
ఆ! ఆ! సో, అది who will not want to do that అండి. అసలు అందరూ అందులో అలాంటి సినిమాలు చేయాలనుకుంటారు.
అదే ఆ మాస్ స్లాంగ్.
అవును.
మీరు ఎలాగా హైదరాబాద్ పోరే కాబట్టి హైదరాబాద్ స్లాంగ్ చెప్పడం వచ్చినా మీకు?
అవును. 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 ఆ! ఆ! తెలంగాణ వరకు మేనేజ్ చేసేయగలను.
తెలంగాణ.
మళ్ళీ శ్రీకాకుళం అవి అంటే కొంచెం ఇబ్బందయిపోతుంది.
అదేలేండి. అంటే ఈ మధ్య ఎక్కువ మీరు గమనిస్తే కనుక తెలంగాణ డైలెక్టే ఎక్కువ డామినేట్ చేస్తున్నది.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
హీరోలు కూడా చెప్తున్నారు.
అవును. చెప్తున్నారు. అవును. కరెక్ట్.
ఉమ్, అంటే ఒక్కొక్క లాంగ్వేజ్లో ఇప్పుడు మన గుంటూరు కారంలో తనంత రాయలసీమ స్లాంగ్ మహేష్ బాబు ఆ, అలాగా మార్చుకుంటున్నారు.
హ్మ్. అవును. అవును. అవును.
బట్ తెలంగాణ డైలెక్ట్ ఎక్కువ డామినేట్ చేస్తున్నది.
అవును. అవును. కరెక్ట్.
సినిమాలు హిట్ కూడా దాని మీద అవుతున్నాయి.
అవును.
సో మీరు అలాంటి క్యారెక్టర్లు అంటే కొంచెం నాటు మాస్ క్యారెక్టర్లు చేయడానికి ఇష్టమా?
ఆ! తప్పకుండా <chuckles> ఎందుకు ఇష్టపడను.
అదే అంటే మీరు అది రావట్లేదు బయటికి మీ వైపు నుంచి.
హ్మ్. హుహు.
అంటే నార్మల్గా మిమ్మల్ని చూడగానే, కొంతమందిని చూడగానే ఒక ఫిక్స్డ్ లుక్ ఉంటుంది.
అవును. అవును.
ఆ, సత్యకృష్ణ అనగానే ఒక అప్పర్ మిడిల్ క్లాసు లేకపోతే చిన్న అరిస్టోక్రాట్ ఫ్యామిలీ, అందులో క్యారెక్టర్లకి అయితే.
అవును. అవును. యాక్చువల్లీ నేను చాలా చిన్న సినిమా ఇలాంటిది చేశాను. నన్ను యాక్చువల్లీ డల్ మేకప్ ఏసుకొని చేయమన్నారు. కానీ but it's a very small movie. But then I really liked ఆహ్, ఆ movie is about you know ఆహ్, ఒక చేపల హ్మ్, ఆహ్, బ్యాక్‌గ్రౌండ్ అంటే ఫిషర్‌మెన్ బ్యాక్‌గ్రౌండ్ అనమాట.
ఓకే.
సో, అందులో ఒక తాగుబోతు మొగుడు ఎలాగా ఆ తాగుడికి బానిసయ్యి సొంత ఫ్యామిలీలో పిల్లని చంపేసుకుంటాడు.
అయ్యో.
సో, ఆ story it was a very beautiful story. నేను అతని వైఫ్ క్యారెక్టర్ అనమాట. చాలా చిన్నవాళ్ళు అసలు. వాళ్ళ పేర్లు కూడా నాకు తెలీదనమాట. But that's a beautiful movie. అలాంటి, అలాంటి మూవీస్ చేస్తే ఒకలాగా you know you feel nice.
అవును కదా, టోటల్గా అటైర్ మారిపోతుంది, మాట మారిపోతుంది, లొకేషన్ మారిపోతుంది.
So, you know ఆ! ఆ! అవును. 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 So, we connect to such movies గూడా. ఇప్పుడు నేను <smacks lips> ఇక్కడ పెద్ద ఇంట్లో ఆహ్, you know ఒక కాఫీయో, టీయో ఇవ్వడం కంటే I will prefer doing something like that.
Yes yes yes.
<laughs> So, you know that is
అంటే ఒక ఆర్టిస్ట్గా ఎక్కువ ఎక్స్ప్రెషన్ ఉంటుంది కదా వాటిల్లో.
ఆ! ఇప్పుడు ఫ్రేమ్ బ్యూటీ క్యారెక్టర్స్ అయిపోయినాయి. ఇంకా I think I am done with those characters.
Yes.
So, ఆహ్, ఇప్పుడు I want to do something which is like ఇంకొంచెం నాకేదైనా చేయగలిగే స్కోప్ ఉంది. నేను చేయగలిగేది ఉంది అన్న చేయాలనుంది.